ఫస్ట్ స్లోగన్స్ ఇస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
రెడీ వాయిస్.
మోటే రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే, మోటే రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జనగామ పట్టణ ఇరవై ఒకటో వార్డు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మరి రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల సమరంలో ఇరవై ఒకటో వార్డు నుండి మన పేదల అభ్య అభ్యర్థి, మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి మోటే రేణుకా శ్రీనివాస్ గారు నిరంతరం ప్రజలలో ఉండి అన్ వార్డులో అందరి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తూ గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ మున్సిపల్ ఎన్నికలలో అవకాశం వచ్చి మరి కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం వచ్చిన రావడం వల్ల ప్రజల ముందుకు రావడం జరిగింది. వారి సేవలను మనం వినియోగించుకోవడానికి మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సహకారంతో, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ సహకారంతో జనగామ అభివృద్ధిని చేయాలన్న ఉద్దేశంతో ఇరవై ఒకటో వార్డు నుండి మరి తాను ప్రజలకు సేవ చేస్తానని మరి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. మీరు ఒక్కసారి జనగామ పట్టణ ప్రజలు కానీ అన్ని వార్డులలో ఇరవై ఒకటో వార్డు ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. గత పది సంవత్సరాల నుండి జనగామ పట్టణాన్ని మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, మరి బీఆర్ఎస్ పార్టీ చైర్మన్లు రెండు పర్యాయాలు చైర్మన్గా ఉండి జనగామ పట్టణం ఎంత దుర్భరమైన స్థితిలో ఉన్నదో ఒక్కసారి ఈ ఇరవై ఒకటో వార్డులో కానీ ఇంకా అన్ని వార్డులలో కానీ మరి అభివృద్ధి కార్యక్రమాలు గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినాయి కానీ ఒక్క ఇల్లు కానీ ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ప్రజలకు సంబంధించిన పేదవారికి సంబంధించిన ఏ కార్యక్రమం చేపట్టలేదు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ మరి ఈ వార్డులో కానీ ఇంకా మన అన్న సీనన్న మరి వారు ఎంతో కష్టపడి ఎంతో మందికి రేషన్ కార్డుల విషయంలో కానీ ఇందిరమ్మ కొత్త పథకం ఇండ్ల విషయంలో మంజూరు చేయించి అంత ముందు కానీ ఎప్పుడు కానీ కార్యక్రమాలలో ముందుండి ప్రజలతో మరి అన్ని ఆపద సమయాలలో అన్ని సమయాలలో ప్రజలతో కార్యకర్తలతో మరి అవినాభావ సంబంధం కలిగిన మరి రేణుకా శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో ప్రజలు ఓట్లేయాలి. గత పది సంవత్సరాలు మున్సిపాలిటీని నిర్వీర్యం చేసిర్రు. మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు మరి ఉచిత మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఈ కుటుంబాలకు ఎంతో చేదోడు వాదోడుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడతా ఉంది. మరి ఒక మహిళగా మీ అందరి ముందుకు వచ్చి సేవ చేయడానికి వచ్చిన రేణుకను అత్యధిక మెజార్టీతో ఇరవై ఒకటో వార్డు ప్రజలు గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను మన అందరికీ అందించాలంటే మన అక్క మీ అందరికీ మరి అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు మరి ఇంకా గత మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. మరి గుర్తుంచుకోవాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని ప్రజలకు చేరువ చేయాలన్న ఉద్దేశంతో ఇంకా అభివృద్ధి జరగాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మరి మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారి సహకారంతో మరి జనగామ అభివృద్ధి, మరి వార్డు అభివృద్ధి జరగాలంటే, మరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరాలంటే మనకు అక్క ఖచ్చితంగా అవసరం. కాబట్టి మన వెంట ఉండి మనకు కావాల్సిన ప్రతి పనిని, ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మన గడపకు తీసుకురావాలంటే మరి రేణుకా అక్కను అత్యధిక మెజార్టీతో ఓట్లేసి రేపు జరగబోయే పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో అత్యధిక మెజార్టీని రేణుకక్కకు అందించి మీరు చేదోడు బాదోడుగా నిలబడాలని, అఖండ విజయం చేకూరుస్తారని ఆశిస్తూ ఉన్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మోట రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే, మోట శ్రీ రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే. మరి ఈ పట్టణానికి అనేక నిధులను ఇచ్చి నిన్ననే మా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ పట్టణానికి ఎన్ని నిధులు ఇచ్చినాం, ఏ విధంగా మంజూరు చేసింది తెలియజేయడం జరిగింది. అలాగే ఎంతో మంది పేదవాళ్ళు గత పది సంవత్సరాలు ఇల్లు లేక కిరాయి ఇళ్లలో మరి ఎంతో ఇబ్బందులు పడుతూ పిల్లలు పది సంవత్సరాలు మరి ఎంతో మంది అవస్థలు పడుతున్న ఒక్క ఇంద్ర ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేని సిగ్గులేని చెప్తా ఉన్నాడు. ఎమ్మెల్యే జనగామ అభివృద్ధి కోసం పాటుపడతా అంటున్నాడు. మరి గతంలో ఎమ్మెల్సీగా కూడా ఈ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఈ జిల్లా నుంచి వెళ్ళి ఉన్నాడు. అయినా ఏనాడు ఈ నియోజకవర్గం గురించి పట్టించుకోలేదు. అనుకోకుండా దురదృష్టవశాత్తు జనగామలో ఏదో కొద్ది ఓట్లతోటి బయటపడి జనగామ అభివృద్ధిని అడ్డుకోవడానికి కంకణం కట్టుకున్నాడు. మరి గతంలో మరి ఏ అభివృద్ధి చేసిందని చెప్తాడు? ఏ ఒక్క పని ఇది నేను చేసిందని చెప్పమని చెప్పండి. పదిహేను వందల ఇళ్లను బాలాపురం కాలనీని కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లను కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. మరి ఈరోజు యువకులు, చదువుకున్న చైతన్యవంతులు బాలవనక్క గారు, శ్రీనివాస్ గారు జనగామ పట్టణాన్ని అభివృద్ధి చేయాలని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు అండగా ఉంటుందన్న ఉద్దేశంతో మరి వారు రాజకీయంగా మరి ప్రజలకు సేవ చేయాలనే కంకణంతో ఇక్కడికి వచ్చారు. వాళ్ళకేదో సంపాదించుకోవడానికో ఆస్తుల కోసమో ఇక్కడేదో చేయడానికి కాదు. నేను ఈ పట్టణంలో పుట్టినందుకు ఇక్కడ ఉన్న ప్రజలకు, నా తోటి వారికి, నా వాళ్లకు సేవ చేయాలన్న ఉద్దేశంతో మరి కంకణబద్దులై ఈరోజు ముందుకొచ్చారు. ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. పది సంవత్సరాలు జనగామ పట్టణాన్ని మరి నిర్వీర్యం చేసి ధ్వంసం చేసినటువంటి పది సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు సన్నబియ్యం ఇస్తా ఉంది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, రేషన్ కార్డు ఇచ్చింది, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది.
ఐదు వందల యూనిట్ రెండు వందల యూనిట్ల వరకు కరెంటును ఉచితంగా ప్రతి పేదవాడికి అందిస్తూ ఉన్నది. అలాగే రెండు వందల యూనిట్ల కరెంటుతో పాటు గ్యాస్ సిలిండర్కి ఐదు వందలు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను పేద ప్రజలకు ఏదో కళ్ళబల్లి మాటలు చెప్పి ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు, మహిళలను మోసం చేసిరని, మరి మీరు గతంలో ఎన్నో వాగ్దానాలు చేసి మోసం చేస్తేనే ప్రజలు తిప్పి కొడితే మరి మీరు ఎక్కడున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. అభివృద్ధి నిరోధకులు టీఆర్ఎస్ పార్టీ. మరి ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా అభివృద్ధిని కోరుకునే వ్యక్తి కాదు. గతంలో ఈ నియోజకవర్గంలో జనగామ పట్టణాన్ని ఏనాడు పట్టించుకోలేదు. అక్క మరి సీనన్న మరి ఈ ఇరవై రెండో వార్డు నుంచి గెలిస్తే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ప్రజలందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మరి ప్రజలకు అండగా ఉండే పార్టీ, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చేపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మరి బాలమణి అక్కను సీనన్నను వారిని బలపరిచి అత్యధిక మెజార్టీ ఇచ్చి ప్రజలందరూ గెలిపించి జనగామ మున్సిపాలిటీ చైర్మన్ జెండా ఎగురవేస్తే జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మరి మరి బీసీ బిడ్డ మరి ఈరోజు మనందరి ముందుకు వచ్చింది, చదువుకున్న బిడ్డ, ఆమెను ఆశీర్వదించాలని ఈ ఇరవై రెండవ వార్డు ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తా నమస్కరిస్తూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జి మంత్రి గారు, జిల్లా మన డిసిసి అధ్యక్షురాలు లకావత్ ధన్వంతి గారు, మరి జిల్లా ఇన్ఛార్జ్ మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారు, మరి మా అత్యంత జనగామ నియోజకవర్గం మీద ఎక్కువ దృష్టి పెట్టి మా పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. వారు పార్లమెంటు నిధులను ఎక్కువగా జనగామ పట్టణం మీద వెచ్చించడానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కూడా నిన్న హామీ ఇవ్వడం జరిగింది. జనగామను నా సొంత నియోజకవర్గం కంటే ఎక్కువ అభివృద్ధి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కావున ఇరవై రెండు వార్డు ప్రజలందరూ మా అక్కను మరి అత్యధిక మెజార్టీతో ఆశీర్వదించి రాజకీయాలలో యువ చైతన్యాన్ని తీసుకువస్తున్న సందర్భంగా మీరంతా ఆశీర్వదిస్తారని చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే.
పదకొండవ తారీఖున జరగబోయే జనగామ మున్సిపల్ ఎన్నికల సమరంలో ఇరవై రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడకంచి బాలమణి సీనన్న గారి నాయకత్వంలో ఇక్కడ మరి పోటీ చేయడం జరుగుతూ ఉంది. జనగామ ప్రజలకైనా ఇరవై రెండు వార్డు ప్రజలకైనా ఒక విషయం తెలియజేస్తూ ఉన్నాం. గత రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు పర్యాయాలు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన జనగామ పట్టణంలో దురదృష్టం ఏంటంటే రెండు పర్యాయాలు కూడా టీఆర్ఎస్ పార్టీ చైర్మన్లు ఉండి జనగామ పట్టణాన్ని మరి గత కాంగ్రెస్ పార్టీ హయాంలో రెండు పర్యాయాలు ఈ జనగామ నియోజక పట్టణం పరిధిలోని ఇందిరమ్మ కాలనీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, పట్టణ అభివృద్ధి విషయంలో గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు తప్ప గత పది సంవత్సరాలు ఇద్దరు చైర్మన్లు ఉండి ఈ నియో పట్టణంలో ఒక్క కొత్త రోడ్డు కానీ, ఒక్క కొత్త డ్రైనేజీ వ్యవస్థను కానీ, కొత్త అభివృద్ధి కార్యక్రమం కానీ చేపట్టలేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గత పది సంవత్సరాలు మరి ఇద్దరు చైర్మన్లుండి ఈ పట్టణాన్ని మొత్తం ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పట్టణాన్ని ఏ పరిస్థితిలో ఉందో మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు రావడం జరిగింది. మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి నాలుగవ వార్డు ముద్దుబిడ్డ మంత్రి సుమలత శ్రీశైలం గారు మరి ఎన్నికల బరిలో మన ముందుకు వచ్చారు. వారు గతంలో కౌన్సిలర్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అండగా ఉంటూ అన్ని వేళలా వారికి ప్రజలందరికీ సపోర్ట్గా ఉంటున్న సుమలత మరి శ్రీశైలం అన్న గారు రేపు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మరి వారిని నమ్మి రెండోసారి అవకాశం కల్పించారు. కానీ ప్రజలందరూ వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మంత్రుల దగ్గరకైనా ఏదైనా ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి కార్యక్రమం, పేద ప్రజలకు కావాల్సినటువంటి రేషన్ కార్డులే కానివ్వండి, ఇందిరండి, ఇంకా ఇతరత్ర ఏ కార్యక్రమాన్నైనా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యుల సహకారంతో, గౌరవ పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, జిల్లా డిసిసి అధ్యక్షుల వారి సహకారంతో ఈ వార్డు ప్రజలందరికీ కావలసినటువంటి మరి కార్యక్రమాలను వారి పట్ల మరి సేవాభావంతో ఉన్నటువంటి మంత్రి మరి సుమలత శ్రీశైలం అన్న గారి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా ఈ నాలుగో వార్డు ప్రజలందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మంత్రి సుమలత శ్రీశైలం గారి చేతి గుర్తుకే, మంత్రి సుమలత శ్రీశైలం గారి చేతి గుర్తుకే, జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత.